ఇప్పుడు మనం ఆవకాయ పచ్చడి పట్టుకునే విధానం చూద్దాం. ఫస్ట్ ఆవకాయ పచ్చడికి కావాల్సిన సామాగ్రి: మామిడికాయలు, ఆవు పిండి, మెంతి పిండి, నూనె, కారం, ఉప్పు, వెల్లుల్లి. ఇవి ఆరు కిలోలు. ఈ డబ్బాతో నేను ముందే కొలిచి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇందులో వేయాలి. ఇదే డబ్బాతో ఆవు పిండి ఒక డబ్బా, కారం ఒక డబ్బా, ఉప్పు ఉప్పు ఎండబెట్టి మిక్సీకి వేసిన ఉప్పు, ఇది కళ్ళుప్పు ఎండబెట్టి మిక్సీకి వేసాం, అది ఒక డబ్బా. మెంతి పిండి చేదు వస్తుంది కాబట్టి కొంచెం ఒక రెండు చారళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఆవు పిండి వేస్తున్నా ఇందులో ఒక డబ్బా. ముందుగానే నేను అన్నీ కొలిచి పెట్టుకున్నా. ఇదొక కిలో, ఇదొక డబ్బా. ఉప్పు కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం తీసేసాను. మెంతి పిండి ఇగో రెండు, ఒకటి, ఇగో రెండు. వెల్లుల్లి వెల్లుల్లి పైన పొట్టు తీసి, పొట్టు తీసినా పర్వాలా తీయకపోయినా పర్వాలా, నేను తీయను కాబట్టి వెల్లుల్లి ఇంకా కూడా ఉంటే వేసుకోవచ్చు. నేను మళ్ళీ మూడో రోజు కలిపి తిప్పి కలిపేటప్పుడు చూసి వేద్దామని వదిలేసాను. ఆయిల్ దీన్ని ఇలా కలుపుకోండి.
ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా, శక్తినంతా కూడగట్టి సెట్టు దులిపినాడు అంజయ్యా. ఎర్ర ఛాయ ఎర్ర ఛాయ కోతి అవతారమెంత మాయా, కత్తి సేత పట్టకుండా కాయ కోసినాడు కపిలయ్యా.
ఆయిల్ ఇందాక వేసింది సరిపోలేదు, అందుకని మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను. ముక్క మునిగేంత వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
అంజనమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్.
నమ్మ ముందు వంజుల్ పుంజుల్ సీడి మామిడి ముక్కలు కుప్పల్ తెప్పల్.
కలిపింది జాడీలో పెట్టుకోవచ్చు. సరిపోదని నేను మళ్ళీ మూడో రోజు కలిపి పెడదామని ఇందులోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడంతా ఇందులోకి తీసుకుంటున్నాను. తీసి మూత పెట్టి గుడ్డగట్టి మూడో రోజు వరకు ఎవరు కదపకుండా తడి పడకుండా చూసుకొని మూడో రోజు మళ్ళీ తీసి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో చూసి చాలకపోతే మళ్ళీ కొంచెం వేసుకొని చేస్తాం.
టెంకలోని జీడి వంకలెన్నున్నా, టెంకలోని జీడి వంకలెన్నున్నా పులిగోరు పళ్ళతో పరపర తీశాడు రో.
ఇందులో ఇంకా ఒక అరకిలో వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు పడతాయి. మూడో రోజు తీసి అన్నీ కలిపి అప్పుడు ఆ వెల్లుల్లిపాయ వేసి కలిపి. ఇప్పుడు ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన ఆవకాయ పచ్చడి రెడీ. ఆవకాయ పచ్చడి మూడో రోజు మళ్ళీ ఉప్పు కారం అన్నీ చూసుకొని జాడీలో పెట్టుకుంటే చాలా మంచిది. జాడీ ఎందుకంటే పాడవకుండా ఉంటుంది. మన పాత రోజుల్లో పెద్దవాళ్ళందరూ జాడీలోనే పెట్టుకుని నిలవ చేసుకునేవాళ్ళు. నిలవ పచ్చళ్ళు అంటే జాడీలోనే పెట్టుకునేవాళ్ళు. అందుకని జాడీలో పెట్టుకుంటే చాలా శ్రేష్టంగా ఉంటుంది. ఏడు ఏడు అన్నంలో అంత ఆవకాయ పచ్చడి, అంత ముద్దపప్పు, నెయ్యి వేసుకొని తింటే ఆ రుచే వేరు.
అంజనాద్రి హనుమంత
ఇప్పుడు ఇందులో పచ్చడి కలిపి ఇందులో పెట్టాను. ఇందులోని అన్నం వేసుకొని ఆ మిగిలిన గిన్నెలో అన్నం వేసుకొని ఇలా ముద్దలు తింటే
నీ సిరుకు చెప్పలేనంతో. అంజనాద్రి హనుమంత
మీరు కూడా ట్రై చేయండి.
నీ శక్తి లెక్క ఒప్పినంతో. పక్కవాటం లెక్క సైక కళ్ళుప్పు కడలి వదలనంటే తోకతోటి కెరటమాపి ఒట్టు నిండేశాడు ఉప్పు పంట. కొట్టుకారం కొట్టుకారం ముక్క మునిగి పైకి పొక్కుతుంటే చిన్న తల్లి కంటి రెప్ప నంటకుండా తిప్పే గాలివాటం.